హలో, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి శ్రీ ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ బండ్ల ఒంగోలు జాతి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల కమిటీ తరఫున ఘనంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అమ్మ మీరు అందరూ దాన్నే పడద్దమ్మా, ప్లీజ్ కూర్చోండి. గ్యాలరీ అంతా ఖాళీగా ఉంది, ప్లీజ్ దయచేసి కూర్చోండి. ఆ గ్యాలరీలో కూర్చోండి అమ్మ, కూర్చోండి. మనకి వెళ్ళి కూర్చోండి, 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 ప్లీజ్ అక్కడికి వెళ్ళండి, గ్యాలరీలో కూర్చోండి, కూర్చోండి. ఆ గంట కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ఖాళీ ఉంది.
తదుపరి నాలుగవ జతగా రావులమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో ఎక్కడి అజయ్ కుమార్ గారు, కట్టెపూడి, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. శావలి నాగేశ్వరరావు గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెడీగా ఉండాలి. ఈ రోజు మన ఈ కార్యక్రమాలకు గౌరవ శాసనసభ్యులు, ప్రదర్శన నిర్వాహకులు
గౌరవ శాసనసభ్యులు, ప్రదర్శన నిర్వాహకులు దూడిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కందుకూరులో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం పంతొమ్మిదో సంవత్సరం ప్రదర్శన నిర్వహించినటువంటి నిర్వాహకులు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ జత యజమాని యజమానికి జ్ఞాపిక మరియు గిఫ్ట్స్ బహుకరించవలసిందిగా
మన గౌరవ శాసనసభ్యులు దూడిపాల నరేంద్ర కుమార్ గారి తరఫున ఇంటూరి నాగేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం, పంతొమ్మిదవ సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా ప్రదర్శన నిర్వహించినటువంటి నిర్వాహకులు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రదర్శన నిర్వాహకులు, పత్తిపాడు ప్రదర్శన నిర్వాహకులు.
నారాజు నారాజు.
యాడికి రాయి సరిపోయింది.
హలో.
కమెంట్ ఇచ్చారు నాకు ఇప్పుడే. అద్భుతంగా అన్ని.
వెళ్ళొచ్చావరా?
ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం సంక్రాంతి సంబరాల్లో భాగంగా
ఏం బంద్ చేస్తారన్నా అప్పుడే?
వెళ్ళలేదా?
అదేవిధంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సంక్రాంతి సంబరాల్లో
ఏం బంద్ చేస్తారు అప్పుడే?
ఏది మాది లైవ్ ఉంది కదా,
భాగంగా రెండు సంవత్సరాలు కూడా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారి
మళ్ళీ తీయలేదు అప్పుడే వస్తారు. తీసుకొని వచ్చినా తీయలేదు.
లైవ్ నడుస్తుంది కదా,
ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
అదొకటేనా? తీయరా ఇక్కడ తీస్తుండ్రా.
మేము అన్నీ తీయం.
గాలి మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అంజలి.
రాధాకృష్ణ గారు, ఒక నిమిషం.
ఆదివారం
ఈరోజు ఈ ధూళిపాడ వీరయ్య చౌదరి మెమోరియల్ ఎడ్ల పందాలకి చాలా మంది మన శ్రేయోభిలాషులు సహకరించారు.
సాయంత్రం ఆరున్నర.
వారిలో కొంతమందిని ప్రతిరోజు ఒక పది మంది కాడికి మన మంత్రివర్యులు, మన శాసనసభ్యులు, మన గెస్ట్ చేత చిన్న చిన్న సత్కార కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాము. అందులో భాగంగానే తుళ్ళూరు కృష్ణ చైతన్య, కిరణ్, అలాగే టీ షర్ట్లు వచ్చింది మన గాయత్రి నర్సరీ గంప రామారావు గారు, పల్లా వీరాంజనేయులు గారు, వాసన్ శివప్రసాద్ గారు, షేక్ కరిమల్లా గారి జ్ఞాపకార్థం అర్షద్ పాషా గారు, ఆరాధ్యుల వాసు గారు, అలాగే గ్రామ తెలుగుదేశం పార్టీ కొడవలూరు తరఫున గ్రామ పార్టీ అధ్యక్షుడు గాని గ్రామ నాయకులు తెలుగుదేశం నాయకులు వాకా శివ వడ్లమూడి, అలాగే
ఏ ఏ ఊరండి? ఏ ఊరు?
గుంతకల్.
ఉమా గారు, మీరు మాత్రం రెడీగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
దాని నుంచి వచ్చారా?
మేము గెలవగానే డయాస్ మీదకి వచ్చి మన గౌరవ గెస్ట్ ద్వారా ఒక చిన్న చిరు సత్కారం ఉంటుంది. మీరందరూ కూడా ఇప్పుడు పేర్లు చదివిన వారు సిద్ధంగా వచ్చి పక్క మన స్టేజ్ పక్కకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీకు ప్రత్యేకమైన స్టేజ్ కూడా ఏర్పాటు చేశాం. తుళ్ళూరు కృష్ణ చైతన్య, అలాగే గంప రామారావు గారు, పల్లా వీరాంజనేయులు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎక్కడి అజయ్ కుమార్ గారు కట్టెపూడి, కావలి నాగేశ్వరరావు గారు నారాకోడూరు వారి జత రావాలి. నాలుగో జత.
ఎక్కడున్నా వెళ్ళిపోతారా మీరు స్టేట్లో?
ఏ ఛానల్ అన్న మీది?
మాది Varsha Ongole bulls.
వర్ష మీదేనా?
పమిడి అంజయ్య చౌదరి గారు చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
మీదేనా?
వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలి. చేతులతో తోయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎక్కడి అజయ్ కుమార్ గారు కట్టెపూడి, సావని నాగేశ్వరరావు గారు నారాయణకోడూరు. మీ జత రావాలండి, ఏడు దగ్గర రెడీగా ఉండాలి.
వాసు సెల్లం ప్రసాద్ గారు వేదిక వద్ద రావాలి.
ఐదు నిమిషంలో ఉన్నది.
Okay, thanks Dhone Basha.
Kotlamma గారు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తరుణ్ దీప్ గుర్రం.
నాలుగో జత రావాలండి.
తరుణ్ దీప్ గారు మొత్తం పదిహేడు జతలు వచ్చాయండి ఈరోజు టచ్ పళ్ళ విభాగానికి.
నాలుగు నిమిషంలో ఉన్నది.
నాలుగో జత రావాలి.
శివలింగ ప్రసాద్ గారు, కోట ఉమా గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నారాయణకోడు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
గాలి మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అంజలి.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
జెండాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి.
ఒక చేతితో ఉపయోగించాలి.
అశోక్ బాషా గారు ఎక్కడ వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చేపలు అశోక్ బాషా రైట్ రండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. నాలుగో జత రావాలండి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మళ్ళా తిరిగి ఇటు చివరకు వచ్చి మళ్ళా తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈరోజు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ ఎడ్ల బండలాగుడు పోటీలకి ఎంతో మంది మనకు సహకరించారు.
ముప్పై సెకండ్లు.
వారిలో అందరినీ కూడా రోజు ఒక పది మందికి మరి మన గెస్ట్ అతిథులందరూ చేత కూడా చిన్న చిరు సత్కారం చేసి మేము అభినందన తెలియజేసుకోవాలని చెప్పి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ ఎద్దులాగే బండ్లు పర్మనెంట్ గా బండ్లు తయారు చేయించాము. వారికి గాను రెండు లక్షల రూపాయలు మరి కృష్ణశేఖర్ గారు సమర్పించారు.
సమయం
కృష్ణశేఖర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కృష్ణశేఖర్ గారికి మన ముఖ్య అతిథులు అమర్నాథ్ రెడ్డి గారి చేతుల మీద వీరయ్య చౌదరి మెమోరియల్ షీల్డ్ అలాగే శాలువాతో సన్మాన కార్యక్రమాన్ని చేయవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అలాగే నెక్స్ట్ కోర్టు తయారు చేయడానికి అయిన ఖర్చులో యాభై వేల రూపాయలు మాకు కానుక ఇచ్చారు. వారిని పల్లా వీరాంజనేయులు గారు గొడవని వారిని కూడా వేదిక వద్దకు వచ్చి ముఖ్య అతిథుల చేతుల మీదుగా ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ షీల్డ్.